హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
మరి మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ సెవెంటీ ఫోర్ అన్నమాట.
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. కొడకా, నేను చెల్ల దగ్గర పోతన్నా ఇప్పుడు పదిట్టి బస్కు. మరి బాపు నువ్వు వండుకొని తినుర్రి. రేపు పొద్దుగాలటి బస్కు అత్త గాని, మరి వీలైతే సాయంత్రం బస్కే అత్తా, లేకపోతే పొద్దుగాల బస్కత్తా.
కాదు, చెల్లె మొన్ననే పోయింది కదనే, మళ్ళా నువ్వు పోయి ఏం చేస్తావు?
ఏ సూసత్త బిడ్డ, ఆ అత్తమ్మనట బగ్గలు పెట్టానట. మరేందో వార్నింగ్ ఇచ్చే అత్త. ఆ పిల్లగాడు ఊకే గోస పుచ్చుకుంటుండట, ఎత్తుకును కూడా ఎత్తుకుంటలేదట.
అవునా, గట్లెందుకు ఎత్తాంది? ఇక్కడ ఉన్నప్పుడు మంచిగానే ఉండే కదా.
మంచిగానే ఉండే అనంటే నమ్మ తినుకుంటా వన్నది. ఈ ఆడి పోయినాక దానికి ఏం గులగుల పెడతాందో దాని సంగతే చూసత్త. ఇయ్యాల పోయి మళ్ళా పిల్లగాడు కండ్లల్లా ఉన్నట్టున్నాడు బిడ్డ. పిల్లగాన్ని చూసత్త. ఇక మళ్ళా శనివారం లత దగ్గరికి పోదాం.
సరే తీ, మరి నేను పోతాను ఇక.
మరి ఏమన్నా తింటేనేమో తిను రాత్రి అక్కడ, ఇక లేకపోతే బాపుకు ఫోన్ చేసి బియ్యం పెడతాడు, కూర మా ఉన్నది, ఆ బగ్గనే అండిన కూర వేసుకొని తినుర్రి. ఇక రేపు పొద్దుగాల జర ఒక పూట తొందర లేచి వండుకోర్రి.
ఆ సరేనే అమ్మా.
సరే సరే, ఇక నేను తానం చేసి రెడీ అయితా.
ఆ పో పో, నేను పోయేత్తా.
సరే సరే. నా మనవడు నా కళ్ళలోనే మెత్తాండు. ఇక పోయి చూసి అత్త, తానం చేసి అత్త. ఏమండి?
చెప్పే.
ఇగో ఆ ఒక కిలంతా మటన్ తీసుకురాపో, అయితే అమ్మ వస్తాందట. ఇక మళ్ళా నువ్వు ఆఫీస్ పోయినాక ఎవరు తీసుకొస్తారు?
మటనే తీసుకురావాలా, చికెన్ అద్దా?
అమ్మకు బాగా మటన్ అంటేనే ఇష్టమయ్యా, తీసుకురాపోలేవు.
సరే సరే, నేను తీసుకొస్తలే. నాకైతే వంట రెడీ అయిందా?
ఆ రెడీ అయింది.
సరే సరే, నేను మరి మటన్ కొట్టు టైం ఉన్నాడో పోయేత్తా. ఉంటే కొట్టిమంట ఇప్పుడు జల్దీ, లేదు అని అంటే మరి ఎవరితోనన్నా కొట్టి ఇంటికి పంపి అని చెప్తా.
ఆ సరే చెప్పు పో. మా అత్త తిన్నదా? మా అత్త తింటనైతే మొత్తం కుళ్ళుకుంటది. నా ఇంటికాడ మటన్ తిన్నది, చికెన్ తిన్నది, కానీ ఇప్పుడు నా ఇంటికి నా అవ్వగారు అత్తే మొత్తం మండుతుంది మా అత్తకు. మా అమ్మకు బగ్గి ఇష్టం మటన్ వండాలి, మంచిగా వండితే తింటది వచ్చినాక.
నా మాటే వింటారా? నేను అడిగింది ఇస్తారా?
ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్యేస్తే చుట్టూ ఆడాలే.
ఓ పోడా, ఎవరితోటి మాట్లాడుతున్నావు?
నేనెవరితోటి మాట్లాడతాననే?
చీటికి మాటికి చెయ్యెత్తరు సుట్టాడోళ్ళే అంటున్నావు. ఎవరు చుట్టున్నారు? ఏ ఆడోళ్ళ దగ్గర పోతున్నావురా నువ్వు?
ఆరే రామశంకర్, నేను పాట పాడతాననే.
ఆవు పాట గసొంటి పాట ఉన్నదని నువ్వు పాడుతున్నావా? అబ్బో లంగవనివి, పొద్దంతా తిరిగత్తన్నావు, మరి ఏ ఆడోళ్ళ దగ్గర పోతున్నావు? ఏం చేస్తా అనుకుంటున్నావురా? కొంపను ఉంచుతావా లేకపోతే కాలబెడతావురా?
ఓ శకుంతలాదేవి, నేను వాడింది పాటనే పిచ్చిదానా.
ఏందే అమ్మా? చూడు బిడ్డ, చీటికి మాటికి చెయ్యెత్తరు సుట్టాడోళ్ళే అంటాండు, ఎవరితోటో మాట్లాడతాండు. ఆ నేను రాగానే ఆపి పాట వాడిని అంటాండు. ఇక నేను ఏడబోవాల బిడ్డ? ఈడు సూత్తే నల్లి లెక్కనే ఉన్నాడు గాని ఏం చేస్తాండో ఏమో. అవునారా ఓ పోడా, ఎవరితో మాట్లాడుతున్నావురా ఫోన్లా? ఫోన్ ఇటీ, నేను చూస్తా.
పిచ్చిదానివా అనే? ఈ అవ్వ శకుంతలాదేవి కంటే తెలియదు, నువ్వు చదువుకున్నావు కదా అంతో ఇంతో, నీకు కూడా తెలియదానే? ఫోన్ ఇత్త చూసుకుందువు గాని పాట పాడతాననే గీ పాట. ఆ, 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 నా మాటే వింటారా గా పాట పాడతాననే. ఈ పిచ్చి తినేవలో అనుకుని ఉరికత్తాంది.
అవునే అమ్మా, పాట ఉన్నది. అనలేడు బిడ్డ వీడు. ఏమన్నాడు? చీటికి మాటికి చెయ్యి ఎత్తరు సుట్టాడోళ్ళు అంటాండు.
బాబా, ఈ పాట నువ్వు కూడా విన్నవే. పాడల్లా? ఇప్పటికింకా నా వయస్సు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్యేస్తే చుట్టూ కుర్రాళ్ళే. గీ పాటనే పిచ్చిదానా, నేను కుర్రాళ్ళే అనక ఆడోళ్ళే అన్నా. ఊరిని అవ ఉరికత్తన్నావు మొత్తం ఇరవోసుకొని.
ఎవరో బాడకవు, రోజులు మంచిగా లేవు, ఏ ఆడదానా ఎంబడబడి ఎట్లా దండించుకుంటావో అని నా బాధ.
నాకు ఆడోళ్ళ మీద మోజుంటే నేను ఇంట్లో ఎందుకుంటనే? ఊకాల చుట్టూ తిరగపోదునా? నీ అవ్వ నువ్వైతే పని చేసుకోపా.
నాకు పిడాత గుండె నొప్పి వచ్చేటట్టున్నదిరా నువ్వు ఏవట్టి ఈ రందులకు.
నాకత్తది మీరు ఏవట్టి.
ఎందుకురా ఊరుతావు? మరి అమ్మ గురించి తెలిసి కూడా నువ్వు గసంటి పాటలు పాడు అవసరమా?
ఓ అక్క, నువ్వు కూడా గట్టినే మాట్లాడతావేందే? పాట పాడుకున్నా కూడా ఇబ్బంది అవుతుందేమేమి ఇద్దరికి అవ్వ బిడ్డలకు? అబ్బా, అవ్వ దగ్గ బిడ్డ, బిడ్డకు దగ్గ అవ్వ. మీరు మీకు ఆస్కార్ అవార్డు ఇయ్యాలే.
ఏమో తీరా, ఇంకా రెండు రోజులైనాక మా అత్తమ్మ వస్తుందట్రా. మా అత్తమ్మను కూర్చోబెట్టుకుని పాటలు పాడు.
అబ్బో, గామెతోటి ఏం ఓర్తామే? నేనే అంటే నాకంటే డబ్బులు ఓరుతుంది ఆమె. ఆమెకి తిండి ఉండాలి, కంటి నిండా మంచిగా పండి కూర్చొని ముచ్చట్లు ఉండాలి ఆమెకు. ఆ నేను గామె దగ్గర ఉంటానా? పీకుతా సప్పుడేక బయటకు ఆమె అత్తే. ఏమిటికి వత్తాందే? ఎందుకు వత్తాందే?
అయ్యో, నన్ను చూసుకొని వస్తుందట్రా.
నువ్వేమన్నా ఎలిజబెత్ రానివా అనే నిన్ను చూడ్డానికి? నిన్ను అంతగానో చూడబుద్ధి అయితే వీడియో కాల్లో చూస్తలేదా? లేకపోతే ఓ ఫోటో పక్కన పెట్టుకొని వండువు మనం. నీ అవ్వ అందరు వస్తారేమో నువ్వు వచ్చినప్పుడు సుందిడికి.
ఏంద్రా పోడా, ఎవరు రావద్దా ఏంది? నువ్వు ఒక్కనివే ఉంటావా ఇంట్లో?
నాకు ఆ లోలు ఈ లోలు అత్తే శిర శిర పెడుతుంది. మంచిగా ఇంట్లో ఒక్కోనే ప్రశాంతంగా ఉండాలి, గట్లయితేనే మనసున పడుతుంది.
అయితే ఓరాగా చెట్ల పొంటి గుట్ల పొంటి ఉండిపో, ప్రశాంతంగా ఉంటావు ఒక్కొనివే.
ఆడ నేను ఉంటానా? నన్ను సంపక తినేయా జంతువులు.
నీ ఒర్రుడుకు నేను చూసా what a గుర్తాయి తీరా.
ఇక బావ కూడా దిగుతాడా? బావ అత్తమ్మ ఇద్దరు వస్తారా?
అవునరా, శనివారం సాయంత్రం వస్తారు.
ఓ మీ అత్త అత్త పోతుందా? ఏ ఎన్ని రోజులు ఉంటుందో ఏమో.
ఏ బగ్గ రోజులు ఉండదు, పోతుంది గాని.
సరే తి.
నా బిడ్డ దగ్గరికి పోతున్నా అని కొత్త చీర కట్టినా, మల్లె పూలు పెట్టినా, పాపడ బిళ్ళ పెట్టినా, మంచిగా ఉన్నా నేను. శ్రీవారు ఏం చేస్తారు? ఏ బస్సు టైం అవుతుంది మరి. ఏమంటాయి శ్రీవారు, మళ్ళీ ఎప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం. ఏమంటాయి శ్రీవారు, రండి రండి.
అబ్బర బాబ్రే, నా లడ్డు మీద జోరున్నది. ఏంద్రా లడ్డు గింత ముద్దుగా తయారైనవు? బిడ్డ దగ్గర పోతే గిట్ల తయారైపోతారా అరా లడ్డుగా?
ఊరికి పోతారన్న మంచిగా రెడీ కావద్దా? నువ్వు భలే చెప్తావు.
అబ్బో నా లడ్డుగాడు మెరిసిపోతాండు ఈ చిలక పచ్చ చీరలా. అబ్బ నేను కూడా రావాలా మరి నీతోటి?
నువ్వత్తే కొడుకేవాలండాలే పొద్దుగాల టిఫిను బువ్వా ఉండు. నువ్వత్తే ఏం చేస్తావు? నేను పోయి పిల్లగాని చూసి రేపు పొద్దుగాల బస్ అత్తగాని.
ఓ లడ్డు పోకురా.
నువ్వు ఆపరా.
ఓ చూడు నన్ను ఆరా పోరా అంటది.
మరిగా నా కోపం వత్తది. నేను బిడ్డ దగ్గర పోతాను నిన్నే చెప్తిని నీకు పొమ్మంటివి, మళ్ళీ ఇప్పుడు నేను అద్దు అనబడుతుంది.
నీ లడ్డు మూతి చూసి లడ్డు చెంపలు చూసి నా పానం గలగల గలగల అంటున్నదే. పెండ్లామా నిన్నొదిలి నేనుండనే, పెండ్లామా నన్నొదిలి నువ్వోకే.
అబ్బో జోరత్తన్నాయి పాటలు. పోవాలే పోవాలే, బిడ్డకి చెప్పినా అయ్యో బిడ్డ మరి మటన్ తెప్పించాంటుందో చికెన్ తెప్పించాంటుందో మా అవ్వ వత్తందని.
<laughs> నువ్వు తినడానికే పోతాను నాకెరికే. ఎవరి ఇంటికన్నా పోతే చికెను మటన్ తెచ్చి అన్ని పెడతారు, కమ్మగా తిని రావచ్చు అని నీ బాధ.
అయ్యో కాదయ్యా, ఇక మా అమ్మ వత్తందని తెప్పియదా అంటన్నా. అయ్యో నీకు బాగానే నవ్వత్తంది. ఇక పోతాన్న మరి, బస్సు టైం అయింది, పదైతాంది.
సరే దీపా, బస్ దాకా వచ్చి పడగొట్టత్తా.
సరే సరే.
ఏం చేస్తానవే చిన్నోడు వన్నాడా?
పడుకున్నాడు పడుకున్నాడు.
సరే గాని ఆ మటన్ వండినాక కొంచెం అంతా మా అమ్మకేసి, సరేనా?
ఎందుకు మీ అమ్మ కేసిచ్చుడు? మీ అమ్మ తెచ్చుకోదా తినదా?
అయ్యో గట్ల కాదే పాపం, అదేం తెచ్చుకుంటదే, అది ఎప్పుడు తెచ్చుకోనే తెచ్చుకోదు. మనం తెచ్చుకున్నందుకు కొంచెం ఏసియ రాదు. ఆ మంచిగుండే మా అమ్మతోటి జరా కొట్లాటలు లొల్లీలు అద్దే. చి పిల్లగాడు చిన్నోడు, దాని పానమంతా పోతుంది ఎత్తుకోవాలని నువ్వేమో ఎత్తుకొని ఇత్తలేవు.
ఇప్పుడు కూరేసి అంటే నువ్వే కొజ్జదాని అంటాడు. సరే వేసిస్తానంట. ఆ వేసిత్తది.
గదే గదే మంచిగా అండి మరి అమ్మకింతేసి మీరు తినుర్రి. ఇక నేను మరి ఆఫీస్కి పోతున్నా, నాకు టైం అవుతుంది.
ఆ పో పో, ఇక నేను కూడా కూర పొయ్యి మీద ఎత్తా, మా అమ్మ బస్సు ఎక్కవచ్చు.
సరే సరే, జాగ్రత్త.
ఆ పో పో. అవ్వ మీద బాగానే ప్రేమ వంగు కత్తాంది, అవ్వకేసి వెళ్ళట కూర.
అమ్మా, శ్వేతకున్ను మా అమ్మకు మాటలు కలపాలే. కలపాలనంటే ఎన్ని ప్రయత్నాలైనా నేను చెయ్యాలే. ఇప్పుడు చెప్పుతావు మా అమ్మకు. అమ్మా,
ఏందిరా?
ఏం చేస్తానవే?
ఏం లేదురా, ఇప్పుడే గిన్నెని బియ్యం పెట్టుకున్నా.
కూర వండినావా?
కూరకు ఏం లేవురా, గవ్వే నాలుగు టమాటాలు ఉన్నాయి. నిన్న కూడా గవ్వే టమాటా కూర అయింది. ఇక ఏమండుడో చూస్తా. ఏమైంది, ఆఫీస్ కోతలే?
పోతన్నా గాని అమ్మ కూర అండకన్నదే శ్వేత నిన్ను.
ఎందుకురా?
అయితే నేను మటన్ తీసుకొచ్చినా, ఇక ఇయ్యల్లా వాళ్ళ అమ్మత్తుందట తెమ్మన్నదే. ఇక అత్తమ్మ కూడా ఇంత అండినాక గిన్నెలు వేసిత్తా వండుకోకమని చెప్పు పో అని అన్నది. ఇక అందుకే వచ్చి చెప్తాననే.
గదన్నదంటే నేను అస్సలకేనమ్మా. గదెందుకంటది బిడ్డు, అదన్నదంటే మొత్తం భూప్రపంచంలో భూకంపం అంతా వచ్చి అందరు కొట్టుకోపోతారు.
అయ్యో పిచ్చిదానా, నిజమేనే అన్నది కాబట్టే నేను నీకు చెప్తానా, లేకపోతే నేనెందుకు చెప్తానే. అండుకోకు. ఆ శ్వేత వేసుకొచ్చి ఇత్తది మటన్ కూర. ఇక నువ్వు బియ్యం పెట్టుకున్నావేమో, ఇక తిను ఆ మటన్ తోటి, సరేనా? ఇక నేను పోతానా.
పో పో. నిజంగా అన్నదా? చూద్దాం మరి ఏసిత్తదా ఏసియదా అని. అబ్బో, దాని అవ్వ మీద బాగానే ప్రేమ ఉన్నది. అవ్వత్తందని మటన్ కూర వండుతుందా? మటన్ కూర ఏం పోతేనేమో నీళ్ళు పోసినట్టే పోసింది పులుసు లెక్క. మరి ఇదెంత కమ్మగడుతుందో, నా అన్నమేటైతుందో.
అటు ఇటు రానే వచ్చిన నా బిడ్డ ఇంటికి. వదిన తలుపులు కూడా తీసున్నాయి కదా, ఇంట్లోనే ఉన్నట్టున్నది. ఇక పోతా ఇంట్లకు. అయ్యో పిల్లగాన్ని ఒప్పుకొనేడేసి మా శ్వేతవ్వ ఏం చెప్తాందో. శ్వేతవ్వ చిన్న తండ్రులు, అమ్మమ్మ వచ్చింది. నా బంగారు తండ్రి, అమ్మలు గుర్తు పట్టినాయానే, నన్ను మర్చిపోయినా అనుకుంటున్నానే కన్నయ్యలు. అమ్మమ్మ వచ్చింది నీకోసము. నా పానమంతా నీ మీదనే బంగారు కొండలో, నా చిక్కల కొండలో. అమ్మని గోస ఉచ్చుకుంటున్నావా? మంచి ఆడుకుంటున్నా కదనే కన్నయ్య.
అమ్మ ఇప్పుడే వచ్చినవా అనే?
అవును బిడ్డ. అమ్మో కన్నయ్య బుద్ధిమంతుడయిండు, మంచి ఆడుకుంటాడు కదా, నిన్ను గోస ఉచ్చుకుంటలేడు.
పడుకొని ఇప్పుడే లేచిండు, అక్కడ వండేసిన ఇక కూర కలుపుతా అని పోయిందే అమ్మా. కూసోవే.
ఈ కన్నయ్య గురించే నేను వచ్చిన ఇప్పుడు. నా పానమంతా పోతాంది. నా కన్నయ్యను చూడబుద్ధి అయ్యి ఉరికొచ్చిన బస్ ఎక్కి.
నీకు పానం కొట్టుకుంటది కానీ ఇక్కడ పక్కకున్న మా అత్తకైతే అస్సలు పానం కొట్టుకోదే అమ్మా. ఎట్లుంటాందో ఏమో.
ఏమో తీయవ్వా, నాకైతే పిల్లగాని మీద పానం. ఆ ఉంగ పెట్టు ముచ్చట పెట్టు నాన్న నాతోటి. అంగలో ఒక్కలో చిన్న తండ్రులో చిన్న మోతలో బంగారు తండ్రులో. అమ్మా బంగారు కన్నయ్య మన ఇంటికి పోదామానే, అత్తవానే నువ్వు?
చూసినావా అరా శ్వేతవ్వ, ఎంత మంచిగా అంటాడు. అమ్మమ్మ నేను కూడా అత్తనే నీతోటి పోదాం అంటాడు. పోదాం బిడ్డ పోదాం, మనం బుయ్యెక్కి బుయ్యని పోదాం.
యా వదినే దగ్గర పోతావేమోనే, పోయి వచ్చినాక అత్తంతి.
అవు బిడ్డ, దాని అవ్వచ్చి మన ఇంటికాడ నెలల కామని లేదా? నేను పోయి ఉండత్తావు నాలుగైదు రోజులు, ఏమైతుంది మరి? నేను పోతే ఎంత మంచిగా అరుచుకుంటారో, ఎన్ని తీర్ల పెడతారో నేను చూసొత్తా.
సరే తీయ, నేను కూర వండుతన్నా, ఎత్తుకో అయినను.
ఉన్నదా మీ అత్త?
ఉండవచ్చు, ఏడబోతుంది, తినుకుంటా ఇంట్లోనే వంటది. ఇంకా కొడుకు ఏం చెప్తాండు, కిలంతా మటన్ తెచ్చిండే నువ్వు వస్తానవని, అండినాక ముసల్దానికి ఏసిమని చెప్తాండు.
ఏ రాదు బిడ్డ, ఎవలవ్వ మీదికి వాళ్ళకు పానం కొట్టుకుంటది. ఓ రెండు ముక్కలు ఇంతంత సూప్ బొత్త అయిపోయే.
ఆ చూద్దాంతి.
మందే కన్నయ్య చూస్తాన్నావు? పాయ నాయన, మీ నాయనవ్వను మందలిచ్చద్దంపా. మొద్దు వచ్చింది, ఇంత వచ్చింది, కనీసం బయటకెళ్ళి నన్ను మందలిత్తలేదు అంటది. కన్నయ్య బక్కగైండు, మీ అవ్వకు చక్కగా తిండి ఉంటుందో లేదో.
ఓ వదినే, ఎప్పుడు వచ్చినావు?
ఆ వదినే, ఇప్పుడే ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఆయే. అంత బాగేనా?
అంత బాగే, అంత బాగే.
తిన్నవా?
ఇంకేడా తినలేదు. రాత్రి రెండు రొట్టెలు చేసుకున్నా, అవ్వో రెండు ఉండంగా తిన్నా.
అవునా? మరి మనవన్ని ఎత్తుకోనే ఎత్తుకుంటలేవట ఏమిటికి? నీ మనవడు కాదా, నీ కథ కాదా, నీ వారసుడు కాదా, నీ ఇల్లు కాదా, నీ ఇరువాటం కాదా? ఎందుకు ఎత్తుకుంటలేవు నీ మనవన్ని?
అన్ని నాయే వదినే, కానీ నీ బిడ్డ నాకు ఇత్తాందా? ఇత్తలేదు. నేను ఎత్తుకుంటానంటే నీ బిడ్డ బగ్గలు ఉల్లి పెడతాంది. ఇక ఎత్తుకునుడెందుకు, ఆ మాటలు పడుడెందుకు అని సప్పుడేకుంటానా.
యా, దానికి ఆటత్తది. ఇంత పని చేసుడాయే, పిల్లగాన్ని చూసుకునుడాయే, ఎవరికైనా ఆశ రాదా వదినమ్మా? నువ్వు ఇంత పని చేస్తే ఏమైతుంది మరి?
ఆగో, నీ బిడ్డ చెప్పిందే నమ్ముతావు గాని నేను చెప్పింది నమ్మవా నువ్వు? అరే రామశంకర, నేను అనేదేంది, నువ్వు చెప్పేదేంది? నన్ను పని వేయద్దట, పిల్లగాన్ని ముట్టద్దట అనంటే.
ఏ దాని మోకంతి.
దా ఇంట్లో కోదందా.
పాప పగ్గ రోజులైతుంది నేను ఇటు రాక.
ఆ దావదినా, నా మనవన్ని ఎత్తుకొని ఇత్తనే లేదు. నాకేమో పిల్లగాడు కళ్ళల్లుంటాండు, పానమని తెలకపోతాంది. ఇక ఏం చేయాలి?
నువ్వు పోయి ఎత్తుకోవాలి. నిన్ను ఎత్తుకోంగేమన్నా గుంజుకుంటాందా చేతులకై?
అయ్యో, నా కొడుకు తెత్తే నేను ఎత్తుకుంటే నా చేతులకై గుంజుకొని పీకనే వీకే. ఓ వదినే, ఏం చెప్పాలే, జరా నీ బిడ్డకు బుద్ధి చెప్పు నువ్వు.
నేనేం చెప్తావనే, అది మంచిదే. ఇక మీరు చేసిన కథలకు దానికి కోపం.
అగజూడు, ఈ బర్రెది కూడా మమ్మల్ని అంటాంది. ఏమేం చేసినావు?
నేను డెలివరీ అయినప్పుడు నువ్వు రాకపోతివి, వచ్చినప్పుడు పండుదే పోతివి, పిల్లగాన్ని ఎత్తుకోపోతివి, తానం పోయబోపోతివి.
అబ్బా, అవ్వ బిడ్డలు ఇద్దరు బాదురుకున్నట్టున్నారు కదా వదినే. బిడ్డేదన్నదో సేమ్ అవ్వ కూడా అదే అంటాంది. మరి ఎందుకు రాలేదు డెలివరీ అయితే ఏం కథ అనేది మాత్రం మీకు అర్థం కాదు కదా. నన్ను ఎన్నెన్ని మాటలు అన్నది, ఎన్నెన్ని కథలు చేసింది. అందుకే నా మనసిరిగి నేను రాలేదు. ఇక అత్తే నన్ను పీకుమని లొల్లి పెడితివి నువ్వు హాస్పిటల్లా. ఇక ఇంటికాడికి అత్తే రోజో మాట అనుకుంటా బువ్వ పెడితిరి.
మేమేం మాట అన్నాం వదినే, అయితే అయితే ఇక అవన్నీ మనసులో పెట్టుకోవద్దు, అందరం మంచిగా కూడి ఉండాలి. ఇక నాకు బిడ్డ వచ్చి మూడే రోజులు అవుతుంది కానీ నాకు పిల్లగాని మీద పానం కొట్టుకొని నేను ఊరికొచ్చిన.
ఇక బాధ అనిపిస్తుంది వదిన. కోడలు లత ఫోన్ చేస్తాందా? మీ కోడలు ఎట్లుందట, మంచిగుందట్నా?
ఓ ఇక మీరు మీరు వేసుకొని మాట్లాడుకుంటలేరు కావచ్చు. మీరు వేసుకుంటలేరా? ఫోన్ చేస్తలేదా?
ఏ నాకెందుకు ఎత్తదవ్వా, అక్కడ ఉన్నప్పుడే మాట్లాడుకుంటాం గాని ఇప్పుడు ఫోన్లు వేసుకుంటలేము, చేత్తలేదు.
చేత్తది చేత్తది, రోజు ఒకసారి చేత్తది. వాళ్ళకేంది రోజోటి కమ్మగా చేసుకుంటా తింటారు అవ్వ బిడ్డలు. ఏమన్నా రందా అవ్వ?
ఓ వదినే, నీకేం రంది?
రందులు నాకున్నాయి అవ్వ, ఏం చేద్దాం?
అమ్మా
ఏందవ్వా?
రాయ్ అమ్మ తిందాం.
అత్తనపా కావాలనే తిందాము.
ఏ నాకెందుకవ్వా, మీరు తినిపోర్రి.
సరే చిన్న ఎత్తుకొని పోతా.
పో పో. ఇలాంతా మటన్ తెచ్చిండేమో నా కొడుకు. అవ్వ బిడ్డలు మంచిగా కూసోని కమ్మగా తింటారు. మరి అత్తమ్మ నువ్వు కూడా రా తిందువు అని అంటలేదు. ఇక అది నాకేసిత్తదా, అది ఎత్తది నేను చూస్తా. అవ్వ బిడ్డలు ఇద్దరిద్దరే. అత్తవ్వకు ఫోన్ చేద్దాం. హలో అక్క, అంతా మంచిదేనా అక్క? మంచిగున్నావా? ఇక మంచిగానే ఉన్న చెల్లె. ఏం చేస్తారు? లతవ్వ ఏం చేస్తాంది? లతవ్వ ఇప్పుడే తింటాంది అక్క. నువ్వు తిన్నావా? ఏ ఇంకా తినలే, రాత్రి రెండు రొట్టెలు ఉంటే పొద్దుగాల తిన్నా చెల్లె. ఇప్పుడు మన ఈ అపురాలు వచ్చింది ఇడికి. ఇక ఈ అపురాలు వచ్చిందని నా కొడుకుకి ఇలాంత మటన్ తెప్పించిండు. ఈ అమ్మ శ్వేత కూర వేసిత్తది, నువ్వు కూర వండుకోయాకే అంటే నేను వండుకోలేదు. అబ్బో గాళ్ళు వేసిస్తారు, నువ్వు చూస్తావా? ఆ కిలో కూర అవ్వ బిడ్డలకే చాలదు కాదక్క. అంతేనా చెల్లె? ఏమో ఇక మరి ఆయనత వండుకోకమని చెప్పే అని నేనేం వండుకోలేదు. చూస్తా ఓ గంట దాకా ఏసియపోతారా? సరే సరే, ఇగో లతవ్వకిత్తన మాట్లాడు. ఇయ్యి ఇయ్యి. ఆ పెద్దమ్మ మంచిగున్నావా బిడ్డ? ఏ పానం మంచిగుందా?
ఆ మంచిగానే ఉంది. అయితే మా అత్తమ్మ వచ్చిందా అక్కడికి?
వచ్చిందవ్వా, చిలక పచ్చ చీర కట్టుకొని, చిక నిండా మల్లె పూలు పెట్టుకొని, పాపడి బిళ్ళ పెట్టుకొని వచ్చింది మీ అత్త.
ఇక మా అత్త ఎటన పోతే గట్లనే రెడీ అవుతుంది, వెనకటి ఫ్యాషన్ తీరు.
ఆ
తిన్నావా పెద్దమ్మ?
ఏ పొద్దుగాల రొట్టెలు తిన్నవ్వా. ఇక మటన్ తెచ్చిర్రేమో నా కొడుకు అన్నాడు. మరి శ్వేతింతేసిత్తది ఏం కూర వండుకోకని. ఇక కూర కోసం చూస్తానా. ఇంతకు ముందు మీ అత్త వచ్చి మా ఇంట్లో కూర్చున్నది, మాట్లాడుతాంది. ఆ దా అమ్మ తిన్నావు అని పట్టుకొని పోయింది. బిడ్డ మరి రా అత్తమ్మ నువ్వు కూడా తిందు అని అనలేదు.
ఇవాళ గురించి నీకు తెలియందా పెద్దమ్మ? ఇక ఫీల్ అవ్వద్దు నువ్వు అని. ఏమన్నా చేసుకొని నువ్వో పావు కిలో తెచ్చుకొని వండుకోపోయినావు.
ఏ నాకు కూర మీద ఏం కొట్టుకోదవ్వా బాగా.
ఆ ఇక శనివారం ఇటు అత్తదట మా అత్త.
అవునా, రాని తియ్యి, ఓ రెండు రోజులు ఉంటది కావచ్చు.
రెండు రోజులు ఉంటదో రెండు వారాలు ఉంటదో.
ఏ సరే తీయవ్వ, ఉంటానా.
ఆ ఉండు ఉండు. అబ్బ బిడ్డ, గింతగనం కూర ఎత్తివి.
ఏ తినే అమ్మా, నువ్వు ఎవరింటికి పోతావు, నీకెవరు పెడతారే? తిను తిను.
నువ్వు తినవా అవ్వా?
ఏ నువ్వు మా అత్తతోటి ముచ్చట పెట్టడానికి పోయినావు కదా, నేను అప్పుడే తిన్నా. మరి చిన్నోడు పడుకుంటాడో పడుకోడో, ఇక ఒకరు ఎత్తుకుంటే ఒకరు తినాలాయే. ఇక ఆడు పడుకున్నాడు చిన్నోడు. అయ్యా నువ్వు తినే అమ్మ, నేను తిన్నా గాని.
అబ్బా కూర కమ్మగండి నువ్వు బిడ్డు, బగార బువ్వల కూర గమ్మతున్నది.
తినే అమ్మ తిను. పాపం నువ్వు నాకు వేసి పెడతావు గాని నేను ఎప్పుడన్నా నీకు వేసి పెట్టినానే? నువ్వెప్పుడు ఇటు రానే రావాయే.
గదే బిడ్డ కమ్మగండి నువ్వు మటన్ కూర, అబ్బో మంచిగా వండుతుంది మా శ్వేతవ్వ. మీ అత్తకో రెండు ముక్కలు నువ్వు ఇంత పులుసు పోసి అయిపోయినావు.
ఏ నువ్వు తినరా అదే అమ్మా, అలా కొంచెమే ఉన్నది. మళ్ళా ఆయన కద్దా, మళ్ళా రాత్రి మనమేం తింటాం? ఆమె మొన్న గుడ్లు వండుకున్నది, ఏమన్నా వేసిచ్చిందా నాకేమన్నా? ఇప్పుడు నేను ఈ కూర ఎందుకు వేసి ఇయ్యాలే?
ఏమో బిడ్డ ఏమనుకుంటదో ఏమో, గింతంతా వేసి పో, నేను రాత్రి ఇంత తొక్కేవో వేసుకొని తింటా గాని.
ఆ తొక్కేసుకొని తింటావు. మరి ఆమె మన ఇంటికి వస్తే నువ్వు అన్ని తీయర్లా పెట్టినావు కదనే, మరి వాదినే కూసోని ఇంత తెప్పిత్తా తిందు అని అంటాందా? ఇంకా దానికట పెడుతుందట. అవసరం లేత్తి మళ్ళా ఆయన కావాలే, ఈయన కొంచెమే ఉన్నది.
ఇక సరేతి
నీళ్ళు తెత్తాయే అమ్మ.
ఏపో బిడ్డ.
ఏది మటన్ కూర వేసిత్తా అన్నదేమో బొడ్డి, మరి గింతంతనన్నా ఎత్తలేకపాయే. మూడైతాంది టైము. అబ్బో నాకు ఆకలైతాంది. నేను పోయి అడిగితే అబ్బో అది మొత్తం ఎగురుతుంది. ఇంత తొక్కో మన్నో వేసుకొని తింటా. అది వేసిత్తదట. నా కొడుకు ఏదో మాకు మాటలు కలవాలని చెప్పినట్టున్నాడు, గదెందుకు వేసిత్తది?
అబ్బా కడుపు నిండా తిన్నా, మంచి బొజ్జ నిండింది నాది. అగో మా ఆయన ఫోన్ చేస్తాడు. హలో,
ఏమైందిరా లడ్డు, ఫోన్ ఎత్తలేవు, చేరుకున్నవలేవా?
ఏ అప్పుడే వచ్చినానయ్యా. ఇగో బిడ్డ మటన్ తెప్పించింది, ఇప్పుడే తిన్నా కడుపు నిండా.
మరి నాకేదిరా లడ్డు, నన్ను ఇచ్చిపెట్టు వీకుతివి. మరి నా పాలు నాకు ఉంచినవా అలా మొత్తం తిన్నవా?
ఆ నేను మొత్తం తిన్నా, గింత అంతనే వేసుకొని తిన్నా. నువ్వు అత్త అయిపోగదా మరి నాతోటి, ఓ రాకపోతివి.
ఏ ఎందుకు గాని మరి ఎప్పుడు వస్తున్నావు? సాయంత్రం బస్కు ఎక్కలేవు, ఇక ఐదిట్టుకుంటది కదా.
ఏ రాను రాను, రేపు పొద్దుగాలనే అత్త, బిడ్డ రానిచ్చేటట్లేదు.
ఇక అయితవైతే నీ ఇష్టం, మంచిగా బొజ్జ నింపినవు, ఈడ నా బొజ్జ ఎండబెట్టినవు.
అదేందన్నట్టు గంజి నిండా అన్నం గంజి నిండా కూర అంటే అత్తిని. ఇక తిని పండేటందుకు ఏంది నీకు?
ఇలా నిద్ర ఓనరా లడ్డిగా,
ఎందుకు ఏమన్నా నిరాహార దీక్ష చేస్తున్నావా?
నువ్వు లేకపోతే నిద్ర ఎట్లా పడుతుందిరా లడ్డు మియా?
అయ్యో సాల్తీ, ఎవలా నింటే ఇజ్జత్ పోతది. ముసల్తనానికి పరసరైక అన్నట్టు నీకు అన్ని చంద్రాలు వచ్చి వస్తాయి.
సరే తీ, ఉండు ఉండు.
ఉంటానా.
అటు ఇటు పొద్దు కాబట్టే అది వేసిచ్చేది ఉంటే ఎప్పుడో వేసియకపోనా.
అవ్వ బిడ్డలు నమ్మదిన్నట్టున్నారు. కిలో మటన్ తెత్తే నా కొడుకన్నా ఉంచిర్రో లేదో బొడ్లు తిని మంచిగా వన్నట్టున్నారు.
అమ్మా ఏం చేస్తానవే?
ఏం చేయాలరా, ఈడ కూసున్నా.
తిన్నవానే? శ్వేత మటన్ వేసిచ్చిందా?
నాకెందుకు వేసిత్తదిరా? నువ్వేమో వచ్చి ఇంట్లోకి వచ్చి చెప్తివి, అమ్మ ఏం కూర వండుకోకు నా పెండ్లం కూరేసిత్తదని. నేను చూసుకుంటుంటిని, గివారాయే నీ కూర లేదు నీ జాడ లేకపాయే. నేను చూసి చూసి తొక్కుతోనేసుకొని తింటి.
అవునా, ఏసియలేదా అది?
ఏ వాళ్ళకే చాలదు పో బిడ్డ, నువ్వుకెందుకు కోపం వత్తాంది? నేను తెచ్చుకొని వండుకుంటా పో.
శ్వేత, ఏ శ్వేత!
అరే కొడుకా, లవ్వ ముంగట ఏదనకురా జరా, మనం గింతంత అంటే ఏదో లొల్లైతాంది, ఏదో అంటారు, నా బిడ్డనిట్టనే ఎత్తారని ఆమె అనుకుంటది.
కాదే, నేనే నీకేసి మనంటిని, నువ్వు తినకుండా ఉంటివి, నువ్వు వండుకోకుండా ఉంటివి, కొంచెం వేసి తయ్యే పోవు కదా.
ఏమైందల్లుడు?
ఏం లేదత్తమ్మా. శ్వేత ఏం చేస్తుంది?
పిల్లగానికి నూనె అంటుతాంది.
కాదు, మటను కూర మా అమ్మకు వేసి మనంటి కదా, గిన్నెలా వేసియలేదా?
అది గింత అంతనే ఆయే కూర, ఆ మనకే చాలదని వేసియలేదు.
ఇగో అత్తమ్మ, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటలేరని వీళ్ళిద్దరికి మాటలు కలపాలని నేను మా అమ్మకు ఇగో శ్వేత కూర వండకమన్నదే మటన్ వేసి ఇస్తుందట అని మా అమ్మకి చెప్పిన. శ్వేతకు పోయి కోచ కూర వండినాక మా అమ్మకి వేసి అని చెప్పిన, వేసిత్తానన్నది. పాపం అది కూర వండుకోకుంటున్నదట. గట్లనే నానే శ్వేత నువ్వు చేసేది.
ఆ కూర ఇచ్చకపోను, కూర ఎందుకురా కొడుక, నేను బొచ్చడు తింటా తెచ్చుకొని, నాకేం లేకనా? అగ చూడు, చూసినావా ఎట్లంటాందో, అందుకే నాకు ఏ బుద్ధిగాలే వెయ్యలే.
నేను అప్పటికే అన్నా కదా బిడ్డ, ఇంతంత వేసి అనంటే నువ్వేమో అదంటివి ఇదంటివి. ఇప్పుడు చూసినావా అటు ఇటు పోయి ఇద్దరు అవ్వ కొడుకులు నీ మీదకే రావట్టే.
ఓ అత్తమ్మ, నువ్వు భలే మాట్లాడుతున్నావు, మేమేమంటున్నావు దాన్ని?
ఏ గట్ల కాదయ్యా, ఇక నీకు చాలుతుందో చాలదో అని వేసియలేదు.
కాదత్తమ్మా, ఇప్పుడు నువ్వు వచ్చినవని మటన్ తెమ్మానే, ఆ మా అమ్మ అత్తంది మటన్ they అని అనే, నీ మీద ప్రేమ ఉండి మటను తెమ్మన్నది తెచ్చినా అండిర్రు తిన్నారు. మరి నాకు కూడా మా అమ్మ మీద అట్లనే ఉంటది కదా ప్రేమ. అయ్యో మరి నేను తెచ్చుకున్నప్పుడు వాళ్ళకే రెండు ముక్కలు పులుసేసిస్తే మా అమ్మ తింటదని నాకు కూడా మా అమ్మ మీద గట్లనే ప్రేమ కొట్టుకుంటది కదా.
బరబరేనయ్యా, నేను వేసివన్న దీన్ని కానీ సరిపోదన్నది.
అయ్యో కొడుకా, ఎంతమంది ఎన్నిద్దలు పడినా మనల్ని దూరం చెయ్యాలనుకున్నా కూడా ఎవ్వరు దూరం చేయలేరు బిడ్డ. నాది నీది ఇప్పటి బంధం కాదు. నేను గన్న నిన్ను తొమ్మిది నెలలు మోసి నిన్ను అల్లారు ముద్దరగా పెంచి ఇంతెత్తోని చేసిన. ఆ అదచ్చి మనిద్దరిని విడగొట్టాలని చూస్తే నువ్వు దాని మాటలు పట్టుకొని రెచ్చిపోకు బిడ్డ. నాకు పెట్టకున్నా బుక్కెడేం కాదు, కానీ నన్ను ప్రేమగా అమ్మా అని పిలిస్తే నాకు కడుపు నిండిపోతుంది కొడుక. నువ్వు తెచ్చిన మటన్ తినాలని లేదు, నువ్వు తెచ్చిన చికెన్ తినాలని లేదు.
చూసినావా, ఇగో ఇది అమ్మ ప్రేమ, కొంచెం నేర్చుకో.
నేను మా అమ్మతోటి మంచిగానే ఉంటానా, ఆమె నన్ను బిడ్డ అనుకోని బిడ్డలాగా చూస్తే నేను కూడా ఆమెను మంచిగానే చూసుకుందును కదా.
ఏ ఊకోతి బిడ్డ, అత్తమ్మ అంటే తల్లితోటి సమానం. నువ్వు అత్తమ్మని మంచిగా చూసుకున్నాక అత్తమ్మ నిన్ను మంచిగా చూసుకుంటది. ఎందుకు లొల్లిలు, ఎందుకు పగలు?
అద్దద్దు, అది నన్ను చూసుకునుడద్దు, నేను దాన్ని చూసుకునుడద్దు. నా మనసే ఇరిగిపోయింది. పొలగాన్ని ఎత్తుకుంటే నా చేతులకై గుంజుకొని పోయింది. అప్పుడే అనిపించింది ఎవరి పిల్లలు, ఎవరి కథ, ఎవరి సంసారం. ఆ అద్దు, నాకు మస్తు బాధ అనిపిస్తుంది కానీ ఇక అద్దు.
అయ్యో అమ్మా, అంత బాధ పెడితివి గట్లనే నానే శ్వేత. ఆ కొంచెమన్నా తెలివిలేదానే? నువ్వు ఒక బిడ్డ తల్లివైనవు. రేపు నీ బిడ్డ కూడా నీ కొడుకు కూడా నిన్ను గిట్లనే చేస్తాడు. అప్పుడు ఏం చేస్తావే? నీకెంత బాధ అనిపిత్తదే?
ఇప్పుడు నన్ను అంటున్నావేంది నువ్వు?
అవును బిడ్డ, నేను అప్పుడే అంటే నీ ఏసీమని ఏసీ పోతివి. ఆమె మనసు ఎంత బాధపడ్డదో ఏమో.
ఏమో తీయే.
ఓ దోస్తులు, చూసి రాళ్ళ మన వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది ఏం కదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. ఇక వీడియోస్ కొంచెం ఎడిట్ చేయడం కుదరతలేదు దోస్తులు, రోజు పని పడుతుంది. ఈ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి గుడికి వెళ్ళాలి, ప్లస్ ఏంటిది మనం దీపాలు ముట్టించుకోవాలన్నమాట. మేమైతే సాయంత్రమే ముట్టిస్తాం అన్నట్టు. ఇక మరి బై బై దోస్తులు.